మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇందిరమ్మ రాజ్యం ఇంత కష్టపడుతున్న నేపథ్యంలో నాకు కూడా వేరే వ్యాపారం లేవు, నేను కాంట్రాక్టర్ని కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం లేదు. మీ అందరి కోసం ఈ నియోజకవర్గం అభివృద్ధి జరగాలని ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు కష్టపడుతున్నాను. మీ అందరి సోదరులకు తెలియజేస్తా ఉన్నా. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా మీకు చేసుకుంటూ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీకు అందిస్తూ మీరందరూ మాకు సాయం చేయాల్సిన అవసరం ఉంది. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు, మీ అవసరం మాకు వచ్చినప్పుడు తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తున్నామని మనం చెప్తా ఉన్నా. ఏదన్నా మీరు మాకు సాయం చేసే రోజు వస్తే తప్పకుండా మీరు అందరూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని ఖచ్చితంగా ఆశీర్వదించాలి, మమ్మల్ని కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అన్ని రకరకాల పార్టీలు ఉంటాయి, వాళ్ళందరికీ చెప్పండి. మీ ద్వారా మీరు కొద్దిగా వినాలమ్మా ఈ మాట. రోడ్లు ఇచ్చాం, ఇళ్ళు ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం, సన్న బియ్యం ఇచ్చాం, రుణమాఫీ ఇచ్చాం, రైతు భరోసా ఇస్తున్నాం. ఇంకా ఇవన్నీ మీరు మీ ఊళ్ళల్లో పెద్ద మనుషులకు చెప్పండి. ఏకగ్రీవంగా మీరు గ్రామ పంచాయతీ ఒప్ప చెప్పండి. ఎన్ని ఇళ్ళు కావాలంటే అన్ని ఇస్తా అని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి మనం చెప్తా ఉన్నా. ఒక్క గడ్డి గుడిసె లేకుండా, ఒక్క రేకుల ఇల్లు లేకుండా వాళ్ళందరికీ తెచ్చి ఇచ్చే బాధ్యత నాది. మీరందరూ ఆ గ్రామ పంచాయతీ ఏకగ్రీవంగా ఇయ్యటానికి మీ పెద్ద మనుషుల్ని మీ పార్టీ నాయకులకు చెప్పాలని చెప్తారా? నాకు ఏది సర్పంచ్ ఇవ్వటానికి సహకారం చేస్తారా? సర్పంచ్లను గెలిపిస్తారా? మీ అందరికీ నమస్కారం. మీరందరూ కూడా దయచేసి రేపు మీ ఊళ్ళల్లా ఇంత నిక్కాశంగా మీ అందరి కోసం కష్టపడుతున్న మాకు రేపు మీ దగ్గర జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మేము నిలబెట్టిన సర్పంచులందరినీ మేము మ్యాక్సిమంగా ఏకగ్రీవం కావాలని చెప్తా ఉన్నాం. అందరికీ భద్రాలు చెప్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మనసు పూర్తిగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మన ఎమ్మెల్యే గారు శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వర గారు, రేణుకా చౌదరి గారు, రఘురామరెడ్డి గారు, వీళ్ళందరూ మన కోసం కష్టపడుతున్నారు. ఇందిరమ్మ రాజ్యం ఇది, మరి వాళ్ళకి సర్పంచులు ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పేసి మీరు అందరూ మీ గ్రామాల్లో చెప్పి, మీ పెద్ద మనుషులకు చెప్పి, మీ పెద్దోళ్ళకు చెప్పి, ఊరోళ్ళకు చెప్పి, అందరు మీ గ్రామాల్లో మీ మండలాలను సర్పంచులు అందరినీ గెలిపించి మాకు ఇవ్వాలని మనం చెప్తా ఉన్నాం. ఏమో సర్పంచులందరూ గెలుస్తారా? మీరందరూ గెలిపిస్తే మళ్ళా రేవంత్ రెడ్డి గారికి చెప్పి రోడ్లు, ఇళ్ళు మీకు కావాల్సిన అన్ని తెప్పించే బాధ్యత మీ గ్రూపులు ఏది కోరుకుంటే అది ప్రభుత్వం ద్వారా తెచ్చిస్తా అంటే మనం చెప్తూ.